ఇప్పుడు ఆఫర్స్ లేక సింగర్ గా సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు చక్రం తిప్పిన హీరోయిన్లలో సుహాసిని ఒకరు. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలతో అనేక హిట్ చిత్రాలు నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది.
ఒకప్పుడు ఇండస్ట్రీలో చక్రం తిప్పిన సుహాసిని ఇప్పుడు సహాయ నటిగా బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. తెలుగు, తమిళం భాషలలో ఇప్పటికీ చేతినిండా సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తుంది. సీనియర్ హీరోయిన్ సుహాసిని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అందం, అభినయంతో అలరించిన అందాల నటి ఎయిటీస్ లో మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున వంటి స్టార్ హీరోలతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించి మెప్పించింది. అప్పట్లో సుహాసిని ఉండే క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. స్టార్ హీరోలకు మంచి జోడీగా గుర్తింపు తెచ్చుకుంది. తెలుగు, తమిళం, మలయాళం వంటి భాషలలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు నటించింది. కెరీర్ మంచి ఫేమ్ లో ఉండగానే డైరెక్టర్ మణిరత్నంను పెళ్లి చేసుకున్నారు సుహాసిని. తెలుగులో ఫిఫ్టీకి పైగా సినిమాలు నటించి తనదైన ముద్ర వేశారు. కథానాయికగానే కాకుండా దర్శకుడిగా, నిర్మాతగా తనకంటూ ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు.